జాతీయ రహదారిపై ధర్నా, నిలిచిపోయిన భారీ వాహనాలు. పెద్దదోర్నాల మండలం చిన్నగుడిపాడు గ్రామంలో జాతీయ రహదారిపై ట్రాక్టర్లు అడ్డుగా పెట్టి ధర్నా చేశారు గ్రామస్తులు. రోడ్డు ప్రమాదంలో పెద్దబొమ్మలాపురం తిరుపల్లె గ్రామ నివాసి ఉప్పుతోళ్ల శ్రీనివాస్ మృతి చెందాడని ఆగ్రహంతో జాతీయ రహదారిపై గ్రామస్తులు ధర్నా చేశారు. ట్రాక్టర్లను రోడ్లకు అడ్డంగా పెట్టడంతో సుమారు రెండు గంటల పాటు ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపై భారీ వాహనాలు ఎక్కడివక్కడ నిలిచిపోయాయి. ప్రమాద సూచికలు, service road, drainage safety, guild speed బ్రేకర్లు లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఘటనా స్థలికి చేరుకున్న పెద్దదోర్నాల ఎస్ఐ వి మహేష్ పోలీస్ సిబ్బందితో చిన్నగుడిపాడు గ్రామస్తులతో చర్చించి ట్రాఫిక్ను క్లియర్ చేయించి మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా ముగిసింది.